Hello friends, hi, how are you? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో టాపిక్ బ్యాన్స్ హోటల్ చిత్తూరు హైవేలో అడవి పైన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి దారి మనం వెళ్తున్నాము. మీలో ఎవరైనా ఈ టెంపుల్ దగ్గరికి రావాలి అనుకుంటే కామెంట్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తా ఫ్రెండ్స్. సుబ్రహ్మణ్య స్వామికి ఎన్ని పేర్లు ఉన్నాయో మీకు తెలుసా ఫ్రెండ్స్? అయితే తెలియకపోతే ఈ వీడియోలో చెప్తాను చూడండి. సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ఓం శరణవ భవ. పేరు సుబ్రహ్మణ్య స్వామి, తండ్రి పేరు శివుడు, తల్లి పేరు పార్వతీదేవి, సోదరులు వినాయకుడు, అయ్యప్ప స్వామి, భార్యలు వల్లి దేవసేన, వాహనం నెమలి, ఆయుధం శూలం, కర్తవ్యం దేవతల సేనాధిపతి, ఇష్టమైన ఆహారం పంచామృతం, ఇతర పేర్లు షణ్ముఖ స్కంద, మురుగన్ కార్తికేయ. ఓం శరణవ భవ. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి విభూతికి అంత శక్తి ఉంది, మీరు ఎవరికైనా తెలుసా? అవేంటో చూద్దాం ఇప్పుడు. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయబడిన లేదా సుబ్రహ్మణ్య క్షేత్రమునందు ప్రసాదముగా ఇయ్యబడిన విభూతిని ఇంటికి తెచ్చి ఏ మూల పెట్టినా సరే ఇంటికి రక్షణగా ప్రహరీ గోడ ఎంతవరకు ఉన్నదో అంతవరకు భూత ప్రేతములు చూడటానికి భయపడి పోయి వెళ్ళిపోతాయి. ఆ విభూతికి అంత శక్తి ఉంటుంది. ఈ విషయమును శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య భుజంగంలో చెప్పారు. సుబ్రహ్మణ్యుడు విభూది ఇంట్లో ఉంటే పిల్లలకు అనారోగ్యం వస్తే రక్ష. పిల్లలకి చక్కగా నుదుటిపై మూడు విభూతి రేఖలు పెట్టడం అలవాటు చేస్తే ఆ పిల్లలకి మంచి ఆలోచనలు వచ్చి సుబ్రహ్మణ్య భక్తులై వంశమునకు కీర్తి తీసుకువస్తారు. వంశవృద్ధి కారకై నమః అనే నామం స్వామికి కలిగి ఉంది. ఆ విభూది అంత గొప్పది. మీలో వివాహం ఆలస్యం అవుతుందా లేదా సంతానం కలగడం లేదా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే చూడండి. ఈ టాపిక్ సుబ్రహ్మణ్య స్వరూపము పూజ నియమము తేజస్సుకి సంబంధించినది కనుక వంశాభివృద్ధికి పనికొస్తుంది ఈ సూత్రం. వంశాభివృద్ధి కలగడానికి సంతానము పొందలేకపోతున్నారు అంటే ఎక్కడో ఈశ్వర అనుగ్రహ లోపము ఉన్నదని, నాగదోషము ఉన్నదని గుర్తు. సుబ్రహ్మణ్య నామములతో వంశవృద్ధికారకాయ నమః అని ఒక నామము. సంతాన ప్రదాత సుబ్రహ్మణ్య అనుగ్రహము సంతాన కారకము. ఆయన సంతానము ఇస్తాడు.
వేల్ వేల్ వేలయ్యా స్కంద మురుగా, మా కోర్కెలన్నీ తీర్చవయ్యా స్కంద మురుగా. పచ్చ నెమలి వాహనుడ స్కంద మురుగా, నీకు పాల కావిడి తెచ్చామయ్యా స్కంద మురుగా. వేల్ వేలని మలై కొండ మీద స్కంద మురుగా, నీవు దండాయుత పానియా స్కంద మురుగా. వేల్ గణపతికి అనుజుడివి స్కంద మురుగా, నీవు అయ్యప్పకు అగ్రజుడివి స్కంద మురుగా. వేల్ పార్వతికి పుత్రుడవు స్కంద మురుగా, నీ భక్తుల మామ బ్రో బ్రోపుమయ్యా స్కంద మురుగా. వేల్ స్వామి మలకొండ మీద.